యూరియా వచ్చేటప్పటికి మూడు వందలు అని చెప్పేసి కొనుక్కొచ్చి వేసామనుకోండి, నేలకి ఇబ్బంది, పైరుకి ఇబ్బంది. ఎంత మెత్తదనం పెరిగిద్దో అంత తెగుళ్ళు వచ్చేస్తాయి. కషాయం అనేది చెట్టు మీద ఆ స్మెల్కి ఏమైందంటే పురుగు వాలినా తినలేదు, తినలేనప్పుడు ఏమవుతుంది, క్షీణించిపోతుంది. అదే కెమికల్ మందు కొట్టామనుకోండి, చనిపోయినా కానీ వెనకాల రిపీట్ అయి పుడతానే ఉండిద్ది. దీనివల్ల ఇప్పుడు అదే కషాయాలు కొడతా ఉండ అది పెట్టిన గుడ్డు ఏమైందంటే డెవలప్మెంట్ అయిపోయి నశించిపోద్ది. అంత తేడా ఉంటుంది కషాయాలకి కెమికల్స్కి. దీనికి తోడు ఓడబ్ల్యూడిసి ఒకటి స్ప్రే చేస్తాను, ప్లస్ నేలలో డ్రిప్ లైన్లో వదులుతాను, జీవామృతం వదులుతాను. నాలుగు కిలోలు అరటికాయలు ఏం చేస్తానంటే మెత్తగా పిసికేసి మిగల బండికాయలు పిసికేసి దాన్ని ఒక బకెట్లో వేసేసి దానికి రెండు కిలోలు బెల్లం యాడ్ చేసేసి చేతులు అది శుభ్రంగా కడుక్కొని చేయాలన్నమాట. అది బూజు వచ్చిందంటే ప పనికిరాదనమాట. అట్లా ఒక ఐదారు రోజులు పది రోజులు మన ఈళ్ళు బట్టి చూసుకొని ఏదన్నా కర్ర పెట్టి ఇంట్లో తిప్పితే అది ఐదారు నెలల తర్వాత అసలు చాలా స్మూత్గా స్మెల్ అను టేస్ట్ చూసినా కానీ చాలా బాగుండిద్ది అనమాట. కాకపోతే తెలియని వాళ్ళు ఏంటంటే ఇది మురిగిపోయి ఉంది, చండాలంగా ఉండిద్ది అనుకుంటారు. అది స్ప్రే చేయొచ్చు, ప్లస్ నేలలో ఇవ్వచ్చు, దిగుబడి పెరుగుతుంది, పైరు గ్రోత్ బాగుంటుంది, చాలా ఉపయోగకరంగా ఉండిద్ది అది.